అంటే యాక్చువల్గా ఈరోజు మధ్యాహ్నం సార్, 2 o'clock start అవుతుంది.
సార్, ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి మట్టి వేసినా కూడా గలీజ్.
పురపాలక సంఘం పరిధిలో పూడిక తీయుటకు నంబర్ 17/36/2019 పి సంవత్సరం ద్వారా ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో 4న వీడియో కాన్ఫరెన్స్ నందు అన్ని మున్సిపాలిటీల్లోనూ.
వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ అయిన రోడ్లు ఇక్కడ ఈరోజు అక్కడ తిరునాళ్ళు జరుగుతుంది సార్. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, గుంటిరంగ స్వామి టెంపుల్ ఉంది, లక్ష్మమ్మ అమ్మ టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి వేలాది మంది ఈరోజు తిరునాళ్ళకు వస్తున్నారు సార్. అక్కడ ఆ గుంతలకు ఏదన్నా ఖర్చు కూడా వేయలేదు, లేదంటే మేము సీసీ రోడ్ ఇంతకుముందు పెట్టినాము, శాంక్షన్ అయింది, దాన్ని వీలైనంత త్వరగా ముగియాలని కోరుతున్నాం సార్.
తిరునాళ్ళు ఉందంట వాళ్ళకి.
Yes sir.
అది
Good morning to all. Good morning sir. Booking complete చేసుకున్నాం సార్. టెండర్ కూడా అయిపోయింది. వర్క్ స్టార్ట్ చేయాలి. కొద్దిగా శాండ్ ప్రాబ్లం వల్ల స్టార్ట్ చేయలేకపోయారు. ఈ మంత్లో స్టార్ట్ చేస్తాం సార్. అదే ఫస్ట్ నెక్స్ట్ మంత్.
ఇప్పుడు తిరునాళ్ళు
తిరునాళ్ళకు మట్టి వేస్తుంటారు సార్. ఈ సంవత్సరం వేయలేదు. ఒకవేళ ఇప్పుడు వేసినా కూడా గలీజ్ అవుతుంది సార్.
మళ్ళీ అవుతుంది.
అవును సార్, మళ్ళీ తిరగడానికి ఇబ్బంది అవుతుంది. ఈ సీసీ రోడ్ మాత్రం వీలైనంత త్వరగా వేయవచ్చని కోరుతున్నాము. అట్లే మీరు వెంటనే బిల్లు కొట్టి.
కాసింపేట
మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా 2.5 నెలలు అయింది అధ్యక్ష. ఈ 2.5 నెలల్లో మన శాసనసభ్యులు డాక్టర్ బిబి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ 2.5 నెలల్లో చేసినటువంటి అభివృద్ధి పనులను నేను కౌన్సిల్ ద్వారా పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మనము అంశంలోని ఒకటో అంశంలో చూసుకుంటే అధ్యక్ష, మన ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి చిన్న, మధ్య, పెద్ద డ్రైనేజ్ కాలువలు పూడి తీత కార్యక్రమానికి మన డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి గారు సిప్ గ్రాంట్ కింద 71 లక్షల నిధులను కేటాయించడం జరిగింది అధ్యక్ష. మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ గ్రాంట్ రావడం జరిగింది అధ్యక్ష. సిప్ గ్రాంట్ అనేది కేవలం డ్రైనేజ్ క్లీన్ చేయడానికే సపరేట్గా ఒక నిధి ఉందని, ఆ నిధిని మా జయనాగేశ్వర రెడ్డి సార్ గారు తేవడం చాలా సంతోషదాయకం అధ్యక్ష. జనరల్ ఫండ్ నుంచి నిధులు కేటాయించే వాళ్ళం అధ్యక్ష. అలా కాకుండా సపరేట్ ఒక గ్రాంట్ ఉందని ఆయన విచారణ చేసి తెలుసుకొని ఆ గ్రాంట్ని తేవడం ఎంతో సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. అలాగే 15th finance grants అధ్యక్ష, 25 ఆగస్టు నాడు మనకు 3,80,00,000 నిధులు 15th finance నిధులు కూడా మన ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో సిఎఫ్ఎంఎస్ ద్వారా ఈ నిధులు రావడం ఆలస్యం అయ్యేది అధ్యక్ష.
కొన్ని గత ప్రభుత్వము కొన్ని కొత్త నిబంధనల వల్ల సిఎఫ్ఎంఎస్ ద్వారా నిధులు రాకపోవడం ఆలస్యమైనది. అట్లా అధికారులకు, అట్లా కాంట్రాక్టర్లకు అందరికీ ఇబ్బందికరంగా ఉండేది అధ్యక్ష. అది లేకుండా ఈరోజు 15th finance నిధులు డైరెక్ట్ టు బ్యాంకు రావడం చాలా సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. ఈరోజు ఆ నిధులు డైరెక్ట్ బ్యాంకు ద్వారా రావడం వల్ల అధికారులకు కానీ కాంట్రాక్టర్లకు కానీ ఎటువంటి ఆలస్యం లేకుండా 15th grant పనులు ఖచ్చితంగా జరుగుతాయని నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. 37వ అంశం అధ్యక్ష, పార్క్ డెవలప్మెంట్ అధ్యక్ష. సంజీవ్ నగర్ లో ఉన్నటువంటి మన మున్సిపాలిటీ స్థలము 98 సెంట్లు ఉంది అధ్యక్ష. ఆ స్థలంలో ఏపీయూజీబీసీ గ్రాంట్స్ ద్వారా మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు పార్క్ డెవలప్మెంట్ కి నిధులు తేవడం జరిగింది అధ్యక్ష. గతంలో ఏపీయూజీబీసీ ద్వారా పర్యవేక్షణలో పార్క్ డెవలప్మెంట్ జరిగేది అధ్యక్ష. అలా కాకుండా ఈ నిధుల ద్వారా డైరెక్ట్ గా కోటి రూపాయల ఫండుని పార్క్ డెవలప్మెంట్ కి ఆయన తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇదే కాకుండా ఇంకా ఎమ్మిగనూరు పట్టణంలో 4 ప్రాంతాలలో ఈ పార్క్ డెవలప్మెంట్ కోసం నిధులు తేవడం జరిగింది అధ్యక్ష. ఒకటి అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి మున్సిపాలిటీ స్థలం అధ్యక్ష, ఒకటి ఎస్సీ కాలనీ, మరి 2 చోట్ల కూడా ఇలాంటి డెవలప్మెంట్ కోసం నిధులు తేవడం జరిగింది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, నాలుగో అంశం అజెండాలోనే అధ్యక్ష, గత ప్రభుత్వంలో గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో కొన్ని నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఆ నిధులతో కొన్ని పనులు చేయడం జరిగింది. కానీ ఆ నిధులు రాక ఆ పనులు ఆగిపోవడం జరిగింది అధ్యక్ష. అది మన ఎమ్మెల్యే గారు గమనించి అది ముఖ్యమైన పనులు, ఆ పనులు నిలిచిపోవడం బాగాలేదని చెప్పేసి ఈరోజు జనరల్ ఫండ్ ద్వారా ఆ నిధులకు కేటాయించడం సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఈ 2.5 నెలల్లో ఎన్నో సమీక్ష సమావేశాలు కూడా డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు పెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే వాటర్ గురించి కూడా 142 కోట్ల నిధితో ఏఐబిసి ద్వారా గతంలో మా ప్రభుత్వము నిధులు కేటాయించి పనులు ప్రారంభించింది అధ్యక్ష. గత ప్రభుత్వం దాన్ని నిలిపివేసింది అధ్యక్ష. త్వరలో దాన్ని కూడా పునః ప్రారంభిస్తారని పట్టణ ప్రజలకు నేను తెలియజేస్తాను అధ్యక్ష. అలాగే ఈ 2.5 నెలల్లో మా శాసనసభ్యులు గారు తెచ్చినటువంటి నిధులు 70 లక్షలు స్పిల్ట్ గ్రాంట్ అధ్యక్ష, 15th finance 3 కోట్ల 80 లక్షల అధ్యక్ష, ఏఐపిసి ద్వారా పార్క్ డెవలప్మెంట్కి కోటి రూపాయల అధ్యక్ష. దాదాపుగా ఈ 2.5 నెలల్లో 5.5 కోట్లు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు నిధులు తేవడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని నేను పట్టణ ప్రజలకు కౌన్సిల్ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష.
గ్రాంట్ తెచ్చి డ్రైన్స్ పూడిక తీయటకు ఉపయోగించాలని చెప్పి చెప్పారు అధ్యక్ష. అలాగే మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గడప గడపకు ద్వారా ప్రతి వార్డుకు ప్రత్యేక నిధులు తెచ్చి ఆ వార్డులో ఆ కౌన్సిలర్ ఏదైతే వర్క్ కోరుకున్నాడో వెంటనే ఆ వర్క్ జరగడం అయిపోవడం, బిల్లులు పడడం జరిగింది అధ్యక్ష. చివరిలో కొన్ని వర్కులు మాత్రమే వాయిదా పడి ఇప్పుడు అవి సాధారణ నిధుల నుంచి తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇంకా అధ్యక్ష, ఈ పూడిక తీయటకు ఇప్పుడు 71 లక్షల నిధులు కేటాయించారు అధ్యక్ష. ముఖ్యంగా మా వార్డులో అబ్బాస్ ట్యాంక్స్ బ్యాక్ సైడ్ అన్ని డ్రైన్లు వాటర్ ఎక్కడ పోవడం లేదు అధ్యక్ష. ఆ డ్రైన్లు కట్టినప్పుడు లెవెల్స్ సరిగా చూడకుండా వేయడం వల్ల ఆ వాటర్ అంతా దాంట్లోనే ఉండిపోతుంది అధ్యక్ష కావాలని చెప్పి అనుకుంటున్నాను అధ్యక్ష. ఇంకా ముఖ్యంగా అధ్యక్ష, గతంలో ఎలక్షన్లకి దగ్గరలో ఉన్నప్పుడు మా కాంట్రాక్టర్ ఒక కర్నూలు సత్య అని ఆయన టెండర్లు క్యాన్సిల్ చేసుకొని డ్రైన్ వర్క్లన్నీ నిలబడిపోయాయి అధ్యక్ష. ఆ వర్క్లు మళ్ళీ తిరిగి కొనసాగానికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా మాది స్లమ్ ఏరియా అధ్యక్ష. ఆ ఏరియాలో ఈ డ్రైన్ల సమస్య నుంచి దోమలు, చీడపురుగులు, దుర్వాసన ఇటువంటివి చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. వీటి నుంచి రోగాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ సీజన్లోన కొద్దిగా ఫాగింగ్ అయితేనేమి కొన్ని నీట్గా తీసుకునేటువంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది అధ్యక్ష. కాబట్టి మా స్లమ్ ఏరియాలో ఎక్కువ డ్రైన్లు చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష. ఆ డ్రైన్లు కొన్ని వరకు పెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you.
మా సోదరుడు చెప్పినట్టు గడప గడప మన చరిత్రలో ఫస్ట్ టైం జగనేశ్వర గారు తెచ్చిన గ్రాంట్ అధ్యక్ష, 71 లక్ష అధ్యక్ష. ఇది మున్సిపాలిటీ ఫస్ట్ టైం రావడం అధ్యక్ష ఈ గ్రాంట్.
అధ్యక్ష, మీరు తెచ్చారని చెప్తున్నారు కానీ దానికి మేము చెప్తున్నాం అధ్యక్ష. గడప గడప కూడా ప్రత్యేకంగా తెచ్చిన ఇంతకు ఏ ప్రభుత్వం తెలియదు అధ్యక్ష.
అవును, కరెక్ట్.
40 ఫైనాన్స్ అయితేనేమి మా వార్డులో చాలా వరకు ఈ గారు వచ్చి సర్వే చేసినారు. ఇంతవరకు ఆ వర్క్ జరగలేదు, ఏం జరగలేదు. మెయిన్గా గాంధీ పార్క్ దగ్గర చాలా రోడ్డు డ్యామేజ్ అయింది. అక్కడ బ్యాంక్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతవరకు రోడ్డు వేస్తాము, తర్వాత ప్యాచ్లు వేస్తామని చెప్పారు. అన్ని సర్వేలు చేసుకుని పంపించారు, అవుతుంది అన్నారు. కానీ ఇంతవరకు కాలేదు. చాలా వరకు గాంధీనగర్లో డ్రైనేజీలు చాలా అధ్వానంగా ఉన్నాయి. అంటే ఎప్పుడో కట్టిన డ్యామేజ్ అయినాయి. అవి కూడా సర్వే చేసినారు, ఎస్టిమేషన్ కూడా వేసినారు, అవ్వలేదు. ఇప్పుడైనా చేసి పట్టణాభివృద్ధికి పాటుపడాలని అనుకుంటున్నాను. రెండోది, నా సమస్య వాటర్ది ఇంకా అట్లనే ఉంది. ఈ వర్షాకాలం మాత్రమే వస్తుంది కానీ కొద్ది డ్రైనేజ్ దగ్గర వాటర్ దగ్గర రావడం లేదు. వైఎస్ఆర్ కాలేజ్ వెనక, ఎలిమెంటరీ స్కూల్ వెనకాల అది పర్మనెంట్ పని చేయించండి అని నేను మరీ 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 చెప్తున్నాను సార్. వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్యాచ్లు కానీ.
మన కమిషనర్, చైర్మన్ గారు అందరూ కలిసి నాకు వార్డులో సాయం చేసి బ్రిడ్జ్ చేయించినారు. ఆ వార్డుకి ఇంతవరకు రోడ్ అనేది లేదు అధ్యక్ష. దానికి తొందరగా రోడ్డు ముగిస్తే బాగుంటుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ స్కూల్ ఉంది, అన్ని కళ్యాణ మండపం ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు వచ్చి అవి వచ్చి పిల్లలు నడలేకపోతున్నారు. చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష. కొంచెం రోడ్డు తొందరగా చేపిస్తే బాగుంటుంది. అట్లే వాటర్ కూడా రాత్రి 1 గంట 2 గంటలకు ఇస్తున్నారు కుళాయికి. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. అదంతా లేబర్ ఏరియా. వాళ్ళందరూ యాక్జం లేచి పనులు పోయేవాళ్ళు. రాత్రి 1 గంట లేచి మరి యాక్జం లేయాలంటే ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. యాక్జం 5 గంటలకి అట్లా ఇస్తే బాగుంటుంది కోరుకుంటున్నాను.
బైపాస్ రోడ్ వరకు పోతాయి సార్.
ఇప్పుడు అవన్నీ క్లియర్గా ఉన్నాయా లేకపోతే ఏమైనా ప్రాబ్లం?
క్లియర్గానే ఉన్నాయి సార్. ఏమంటే గూడూరు బైపాస్ రోడ్ నుంచి మన సున్నంబట్టి వరకు కొద్దిగా లేటుగా వస్తాయి సార్. నైట్ లేటుగా వస్తాయి. 6 నుంచి రావు సార్ వాళ్ళు. 6 నుంచి ఇట్లా సున్నంబట్టి యువతలు దుమ్ము పెడతాం సార్.
ఓకే,
అదొకటి కొద్దిగా ప్రాబ్లం ఉంది, చేస్తాం సార్.
అది మన కేసు పైప్ కనెక్షన్స్.
ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ లైన్ ఒకే డిస్ట్రిబ్యూషనే 3 లైన్స్ ఇస్తాం సార్. అక్కడ మన ప్లేస్ లేదు. కాలేజ్కి ప్లేస్ అడిగారు, కేశవరెడ్డి అన్న అడిగారు. అది ఏమన్నా ఓకే అయితే.
కమిషనర్ గారు దానికి ఏమన్నా సార్?
గౌరవ సభ్యుల సమాధానం ఏంటంటే సార్, శివ గారు అడిగింది మనకు ఏదైతే డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ ఉన్నాయో కాలువ పూడికతీత పనులు అనేటువంటి దాని మీద మనం 71 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఆల్మోస్ట్ ఒక 70% డ్రైన్స్ అన్ని డీసిల్టేట్ చేశాం sir. Major and medium and minor drains అన్ని కూడా, మీడియం అండ్ మైనర్ డ్రైన్స్ అన్ని కూడా మనం మున్సిపల్ వర్కర్స్ తో చేస్తున్నాం. ఏదైతే మేజర్ డ్రైన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రైవేట్ వర్కర్స్ ఎంగేజ్ చేసి చేయడం జరుగుతుంది. దాదాపు 78% కంప్లీటెడ్ అయిపోయినాయి. ఏదైతే మేజర్ పెద్ద వంకల్లాగా ఉండేవి ఉన్నాయో అలాంటివి ఇంకా బేసిక్ మిగిలి ఉన్నాయి. ఈ దాదాపు 4 కిలోమీటర్స్ బ్యాలెన్స్ ఉన్నాయి సార్. ఈ 4 కిలోమీటర్స్ కూడా ఈ మంత్ అంటే I think next month complete 100% desiltation of works చేస్తాము. ఈ గౌరవ సభ్యులు అడిగిన దానికి అబ్బాస్ టాకీస్ దగ్గర కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాంట్రాక్టర్ పనిచేయలేదని చెప్పేసి ఒకటి క్యాన్సిల్ చేయడం జరిగింది సార్. అది నెక్స్ట్ రీటెండర్ చూస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఈ మన కేశవరెడ్డి గారు అడిగిన దాని ప్రకారం మనం ఆల్రెడీ ఈ గడప గడపలో మనం 2 వర్క్స్ పెట్టడం జరిగింది సార్. చిన్న పార్కు ఏరియాలో ఇంకొకటి డాక్టర్ ఉన్నటువంటి మెయిన్ రోడ్ పెట్టడం జరిగింది. ఇవి ఆల్రెడీ బేసిక్ గా ఆల్రెడీ రోడ్స్ ఉన్నాయి. ఈ రోడ్స్ ఏవైతే డ్యామేజ్ అయినాయి, డ్యామేజ్ దాన్ని తగ్గించడానికి కోసం మళ్ళీ కొత్త రోడ్డు వేయాలని చెప్పి మనం పెట్టాం, కౌన్సిల్లో పెట్టాం సార్. ఆల్రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ కూడా టెక్నికల్ సైడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టెండర్ వెళ్తాం sir. I think 1 or 2 months లోపల కంప్లీట్ గా వర్క్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఈ మన వాహిద్ గారు 16 వార్డు చెప్పిన దాని ప్రకారం మన దాదాపు 60 లక్షలతో మనము ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. కంప్లీట్ బ్రిడ్జ్ మనం కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు ఆ అప్రోచ్ రోడ్ అనే దానికి లాస్ట్ కౌన్సిల్ లో మనం 24 ల్యాక్స్ పెట్టి లాస్ట్ కౌన్సిల్ పెట్టుకున్నాం సార్. అది ఇప్పుడు నెక్స్ట్ టెండర్ ప్రాసెస్ చేసి అది ఎటువంటి ఇబ్బంది లేకుండా అది రోడ్ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం సార్.
ఇచ్చినారు కదా, పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ నుంచి ఉన్నాయి, అవన్నీ మన హ్యాండ్ ఓవర్కి వచ్చినాయా ఇంకా?
లేదు సార్, అది యాక్చువల్గా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు మంచిది. ఆల్రెడీ నేషనల్ హైవే ఏఈతోను ఎస్సీతో మాట్లాడడం జరిగింది సార్. అవి డీసిల్టేషన్ ఎందుకంటే దాదాపు 2 మీటర్స్ డ్రైన్స్ డెప్త్ కూడా 1.5 మీటర్ డెప్త్ ఉన్నాయి. ఆ డ్రైన్స్ డీసిల్టేషన్ చేస్తే కంప్లీట్గా వాటర్ ఫ్రీ ఫ్లో అవుతుంది సార్.
రేపు
దానికోసం ఏంటంటే వాళ్ళతో మాట్లాడాం సార్. ఎందుకంటే మన కంట్రోల్ లేవు కాబట్టి మనం చేయడానికి లేదు. వాళ్ళు ఏఈతో కోఆర్డినేట్ చేస్తున్నాను. అది విత్ ఇన్ 1 మంత్ లోపల వాళ్ళతో కూడా చేయించిన ప్లాన్ చేస్తాం sir.
Kurnool road Nagireddy petrol bunk దగ్గర మొత్తం రోడ్ అంతా పోయింది సార్ అక్కడ.
అదే సార్, అది ఆర్ఎంబి చూస్తారు సార్. అది కూడా మన టౌన్ లో కూడా శివ సర్కిల్ లో కూడా మీరు చూసింటారు సార్. శివ సర్కిల్ లో కూడా పెద్ద హోల్ పడింది, పెద్దది హోల్ పడింది. దాన్ని కూడా ఆర్ఎంబి వాళ్ళకి చెప్పడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సార్ నిన్న దినము.
సార్, టెంపరీగా మనకి బిల్డింగ్ పడిపోయిన వేస్ట్ రోడ్స్ మీద అది వేసేస్తే మళ్ళీ కనీసంగా అది మొత్తం
అది కూడా అంటే ఆ డ్యామేజెస్ డిఫరెంట్ కూడా సార్. అది అట్లా చేసి వాటికి ఇది గ్రావెల్ వేసారు సార్. మొన్న గ్రావెల్ వేసి ఏమైందంటే చాలా స్క్రీన్ అయి పడింది అనమాట. అలా కాకుండా నెక్స్ట్
కాదు సార్, ఇది నాగిరెడ్డి పెట్రోల్ బంక్ దగ్గర అది రోడ్ చాలా గుంతు లోతుంది.
సార్
ఆడ నైట్ టైం వచ్చే టైంలో
అందరికీ నమస్కారం. గత ఎన్నికల ముందు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు చెన్నకేశవ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మన చర్చి దగ్గర నుంచి కల్లూరు రోడ్ నా వాడ అంతవరకు వస్తుంది. ఆ రోడ్డు చాలా దుర్భరంగా ఉంది. గుంతలు గుంతలు, బండి కూడా పోవడానికి కష్టము, చాలా కష్టం. రాత్రిపూట బండి లేచిపోతున్నారు జనము. అది అక్కడి నుంచి ఎంతవరకు అంటే శ్మశానం గేటు వరకు ఆ రోడ్డు చాలా భయంకరంగా ఉంది. దయచేసి మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మన కమిషనర్ గారు కూడా విజిట్ చేసి దాన్ని ఖచ్చితంగా ఆ రోడ్డు వేయించడానికి ఇమీడియట్గా మరి దానికి ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పెద్ద కమేల నుంచి అటు శ్మశాన వాటిక వరకు, పెద్ద కమేల నుంచి అమ్మగారి చర్చి వరకు, అంటే క్యాథలిక్ చర్చి వరకు ఆ రోడ్డు చాలా భయంకరంగా ఉంది సార్. కాబట్టి ఈ మూడు రోడ్లు ఇమ్మీడియట్గా చేయించడానికి మరి ప్లాన్ చేస్తే బాగుంటుందని చైర్మన్ గారికి నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో మీరు కొద్దిగా చొరవ తీసుకొని చేయించాలని చెప్పి సభాముఖంగా మనవి చేస్తున్నాను.
మాకు మసీద్ రోడ్డు వేయాలి సార్. మాకు 2020లోనే శాంక్షన్ అయింది సార్, అజెండాలో వచ్చింది ఇది. ఎమ్మెల్యే సార్, ఈ సార్లు అందరూ సైన్ చేసినారు సార్. మాకు ఇది ఆ పని ఆపేసినారు, జరగాలని కోరుకుంటున్నాను సార్. అక్కడ ముస్లిం వాడు సార్, అంత నీళ్లు నిలబడి గలీజ్ నిలబడి రోజు ఇంటి దగ్గర వచ్చి కొట్లాడుతున్నారు. వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్డు తప్పకుండా వేయాలని కమిషనర్ సార్, చైర్మన్ సార్ కోరుకుంటున్నాను.
అది కాంట్రాక్ట్ ఏమన్నా
వర్క్ చేయలేదు కాబట్టి అది క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటర్న్ వెళ్తాం సార్.
సార్?
16/379 ఇవన్నీ నా ఇక్కడ రోడ్డు వేయడము, కాలువలు వేయడము ఏదో ఆర్డర్ వచ్చింది సార్ అజెండాలో. మాకు ఈ కోర్టులో వేసినాం సార్. ఇవి మేము లెటర్ కూడా ఇస్తాం సార్.
అది అది పర్సనల్ మేడం, అది పర్సనల్ మేడం, అది మన తర్వాత
ఈరోజు మీకు తెచ్చాను, కోర్టు ఆర్డర్ కూడా తెచ్చినాం సార్, ఇస్తాం మీకు. కొంచెం ఆలోచించండి సార్, ఆలోచించండి సార్.
చర్చ దగ్గర ఆల్రెడీ మనము టెండర్ పిలవడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్ లోనే వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చేసాం సార్. భూమి పూజ కూడా జరిగింది. బట్ అది గడప గడపలో ఉంది, మనకు డబ్బులు వస్తుందా రాదా అని చెప్పి ఆలోచనతో కాంట్రాక్ట్ చేయడం లేదు సార్. నేను వాళ్ళకి హామీ కూడా ఇచ్చాం సార్. త్రూ కౌన్సిల్ ద్వారా మనం పెట్టించి గడప గడప వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జనరల్ ఫండ్లో ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. వర్క్ స్టార్ట్ చేయలేదు. ఒకవేళ వర్క్ అవకాశం ఇస్తాం సార్ 1 వీక్, ఇవ్వకపోతే క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచి అది కూడా సేమ్ ప్రాసెస్ చేస్తాం.
పూడిక తీయుటకు BPS 2019 LRS 2020 సంవత్సరం ఫండ్ నుండి.
మన దయాసాగర్ అన్న గారు మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ AIIP 143 కోట్ల నిధులను ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యే గారు తెచ్చారని చెప్తున్నారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, AIIP నిధులు 2019లో మొదటి సంవత్సరంలోనే మనం వచ్చిన వెంటనే 6 నెలల్లో ఈ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఈ నిధులు తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అన్ని చివరి దశలో కూడా చేరుకున్నాయి అధ్యక్ష. ఇందాక వాళ్ళు చెప్పిన దానిలో అన్ని కరెక్టే ఉన్నాయి అధ్యక్ష. కానీ ఈ 143 కోట్లు అనేది మాత్రం ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు తెచ్చారని ఈ సభాముఖంగా అందరూ తెలియజేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే ఇప్పుడు దయాసాగర్ మాట్లాడుతున్నప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినటువంటి మా కౌన్సిల్ సభ్యులు టేబుల్ దడదడా కొడుతున్నారు అధ్యక్ష. వాళ్ళు కొట్టే ముందు ఫస్ట్ రాజీనామా చేయమని అధ్యక్ష.
అధ్యక్ష, ఇక్కడ ఏదైనా అభివృద్ధి గురించి మాట్లాడమన్నా మారిన విషయం కౌన్సిల్
రాజీనామా చేసి రాజీనామా మేము మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడారు. మీకు అవకాశం ఇచ్చినాం లేదా?
మారిన విషయం
మీకు అవకాశం ఇచ్చినాం లేదా? మీకు అవకాశం ఇచ్చినామా లేదా? మీకు అవకాశం ఇచ్చినామా లేదా? మీరు మాట్లాడండి. మేము మాట్లాడేది అయిపోయిన తర్వాత మీరు మాట్లాడచ్చు. మేము మాట్లాడేది అయిపోయిన మాట్లాడచ్చు. చంద్రబాబు నాయుడు గారు సీఎం గారే చెప్తున్నారు.
చేసి కౌన్సిల్ కావాలి అధ్యక్ష. వాళ్ళు సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు అధ్యక్ష, రాజీనామా చేస్తేనే చేసుకుంటామని. మీరు రాజీనామా చేసినండి మీరు రాజీనామా చేసినండి, మీరు రాజీనామా చేసినండి, ఏం చేత కాదా మీకు? నారా చంద్రబాబు నాయుడు గారే సీఎం గారే చెప్తున్నారు. సీఎం గారు ఏం చెప్తున్నారు? రాజీనామా.